నమస్కారం సార్, మీ పేరు?
ముఖాలపల్లి మాధవరావు నా పేరు. నేరేడ గ్రామం, చింతకాని మండలం. నేను ఐదు ఎకరాల భారతి మూడు తొమ్మిదిలు వేశాను. మొలక శాతం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. కర్ర దృఢంగా బాగా హైట్గా మంచిగా ఉంది. కండలన్నీ సమానంగా ఉన్నాయి. నాకు రెండు ఎకరాల్లో వంద క్వింటాలు వచ్చింది. మిగతా నలభై ఐదు వచ్చింది. ఇది రెండు రైతులు ఎవరైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేశారండి?
ఐదు ఎకరాలు సాగు చేశాను.
మన భారతీయ కాకుండా వేరే రకాలు ఎన్ని ఎకరాలు వేశారు?
వేరే రకాలు ఏడు ఎకరాలు వేశాను.
దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం గమనించారా?
అది నలభై రెండు నలభై మూడు వచ్చింది ఈ కాపు. ఇది మూడు తొమ్మిదిలో రెండు ఎకరాల్లో వంద క్వింటాలు వచ్చింది.
పర్లేదంటారా విత్తనాన్ని?
విత్తనం వేసుకోవచ్చు, ఏ రైతు అయినా భయపడకుండా వేసుకోవచ్చు.
భయపడకుండా వేసుకోవచ్చు. మీకు ఒక మొక్కకి ఎన్నో గనుపులు వేసింది కంకి?
ఐదారు గనుపుల్లో వేసింది,
ఐదో గనుపులు వేసింది. పర్లేదంటారా?
పర్వాలేదు.
కింద పడ్డదండి పొలంలో ఏమన్నా?
కింద పడ నిలబడింది.
కర్ర దృఢంగా ఉందిరా, తులి పడ్డది ఏమన్నా?
కర్ర దృ కర్ర దృఢంగా ఉంది, లావుగా ఉంది.
కర్ర దృఢంగానే ఉంది. ఇప్పుడు మిగతా వాటికి దీనికి ఏమన్నా వ్యత్యాసం గమనించారా మీరు?
దిగుబడిలో బాగుంది, కర్ర నిలబడి ఉంటుంది, మొలక శాతం బాగుంది. రైతు ఎవరైనా వేసుకోవచ్చు దీన్ని.
మీరు ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత పెట్టారండి సుమారుగా? మందు కట్టలు ఎన్నిసార్లు పెట్టారు?
సుమారు మందు కట్టలు దుక్కిలో డిఏపి కట్టున్నర వేసా. పైపాటుగా ఇరవై రోజులకి ఒకటి ఇరవై ఇరవై యూరియా వేసా ఎకరాకి.
ఇరవై ఇరవై ఒకటను యూరియా ఒకటి వేశారు.
యూరియా ఒకటి.
మళ్ళీ తర్వాత
నలభై ఐదు రోజులకి రెండు యూరియా వేసా.
నలభై ఐదు రోజులప్పుడు యూరియా ఒకసారి వేశారు. ఎన్ని కట్టలు వేశారు?
రెండు వేసా రెండు వేసా ఎకరాకి. మళ్ళీ అరవై రోజులకి పీసు దశలో రెండు యూరియా వేసా.
రెండు యూరియా వేశారు.
ఏడు కట్టలతోటి వేసా.
ఏడు కట్టలున్నర వేశారు.
నాలుగు సార్లు పై మందు కొట్టాం.
నాలుగు సార్లు పై మందు కొట్టారు. అంతే, ఎక్కువ పెట్టుబడి కూడా ఓవర్ గేమ్ పెట్టలే మనం.
ఓవర్ అయింది. నాలుగు సార్లు పై మందు, ఏడు కట్టలున్నర.
పైరు ఎదుగుదల ఎలా ఉంది మీకు?
పైరు ఎదుగుదల బాగుంది, బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఎదుగుదలలో బాగుంది, ఎనిమిది అడుగుల దాకా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
రైతులందరూ పెట్టుకోవచ్చండి విత్తనాన్ని?
రైతులంతా భయపడకుండా పెట్టుకోవచ్చు, భయపడకుండా.
రైతుకి ఇచ్చే సూచన ఏంటి ఈ విత్తనం మీద? మీరు
విత్తనం బాగుంది, ఎవరైనా వేసుకోవచ్చు, దీన్ని దిగులు పడకుండా వేసుకోవచ్చు.
దిగులు పడకుండా వేసుకోవచ్చు. భారతి ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తారు?
నేను Bharathi five four power కాడ నుంచి దగ్గర దగ్గర ఆరు ఏడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను నేను. నాకు పవర్ కూడా నలభై ఐదు వచ్చింది, ప్లస్ నలభై ఐదు వచ్చింది. ఈ సంవత్సరం త్రిబుల్ నైన్ వేసాను. త్రిబుల్ నైన్ కూడా రెండు ఎకరాల్లో వంద వచ్చింది. బాగుంది.
ముందుకు ఎన్ని ఎకరాలు తెలుసుకున్నారు?
ముందుకి ఏడు ఎనిమిది ఎకరాలు వేసేస్తున్నాను. భారతీలో తొంభై రెండు వచ్చింది, దాన్ని కూడా వేద్దాం అనుకుంటున్నాను. కోమట్లగూడెం
నచ్చిందండి మీకు అది? ఎక్కడ చూసారా తొంభై రెండు విత్తనాన్ని?
కోమట్లగూడెం సీతారామరెడ్డి గారి చేలో చూసాము, బాగుంది. అది కూడా నిలబడి ఉంది మంచిగా, దాన్ని వేద్దాం అనుకుంటున్నాను. నా పేరు వంకాలపట్టి మాధవరావు, నేరేడ గ్రామం, చింతకాని మండలం. నేను భారతి త్రిబుల్ నైన్ వెరైటీ వేశాను. నలభై మూడు రోజులు పైరు, మొక్క చాలా దృఢంగా ఉంది. వేరే వెరైటీల మీద కూడా బాగుంది.
ఎట్లుంది సార్ మిగతా వెరైటీలు ఎట్లున్నాయి సార్?
మిగతా వెరైటీల మీద బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది. ఇప్పుడు మనం చేలో కూడా చాలా సగానికి వచ్చినాం మనం.
చేను శరిశాగంలో చూసినా కూడా మొక్క దృఢంగానే ఉంది.
చాలా దృఢంగా ఉంది. ఏ కర్ర చూసుకున్నా సరే.
రెండు పడ్డ కాడ కూడా సేమ్ దృఢంగానే ఉన్నాయి కర్రలు. జములు జముల కింద పడ్డా కూడా
చేను సగానికి వచ్చినా దగ్గర పడ్డా కానీ సమానంగాను లావు ఎక్కువ ఉంది కర్ర.
కర్ర లావుగానే ఉంది సైజు.
ఎక్కడ చూసుకున్నా సరే.
కర్ర డౌట్ లేదు, బాగుంది లోన కూడా. నా పేరు వంకాలపటి మాధవరావు, నేరడ, చింతకాని మండలం.
ఎలా ఉంది సార్ ఈ భారతీయ రకం?
భారత ట్రిపుల్ నైన్ అనే రకము చాలా బాగుంది. కర్ర దృఢంగా ఉంది, పెరుగుదల ఎనిమిది అడుగుల దాకా ఉంది. నాకు ఎకరంలో యాభై క్వింటాలు దిగుబడి వచ్చింది. భారతీయ త్రిబుల్ నైన్ యాభై క్వింటాలు వచ్చింది.
కింద పడ్డది ఏమన్నా పొలంలో?
కింద పడలేదు, ఎండు తెగులు కూడా రాలేదు, నల్ల భూమిలో రాలేదు.
నల్ల భూములు రాలా. ఇది అందరూ పెట్టుకోదగ్గ విత్తనం అంటారా?
రైతులందరూ పెట్టుకోవచ్చు దీన్ని.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
నేను ఐదు ఎకరాలు సాగు చేశా.